Hi viewers, welcome to our channel. వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి ఆర్కే రోజా గారు గతంలో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ ఏదైతే ఉందో, టీవీ నైన్ మెయిన్ యాంకర్ అయిన రజనీ గారు ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడుతూ రోడ్ల గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆవిడ మాట్లాడిన మాటలు అనేవి విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అంటే గత ప్రభుత్వంలో రోడ్లు ఎలా చేశారు, ఇప్పుడు ఎలా చేశారు అన్న దాని మీద ఆవిడ ఒక క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా ఆవిడ మాట్లాడిన మాటలు ఎంత వైరల్ అవుతున్నాయంటే ఒక్కసారి అవి వినిపిస్తాను, విన్న తర్వాత ఒక క్లారిఫికేషన్ అనేది తీసుకుందాం.
రోడ్స్ మీరు చూడండి, ఎక్కడికి వస్తారు, ఏ జిల్లాకు వస్తారు నేను చూపిస్తాను. ఈ రోజు మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు రోడ్లు వేయడానికి చేసిన ఖర్చు ఇరవై మూడు వేల ఏడు వందల తొంభై రెండు కోట్లు. అదే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూస్తే లాస్ట్ నవంబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి అంటే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్ కి మేము ఖర్చు పెట్టింది నలభై రెండు వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లు.
డబల్ ఖర్చు పెట్టారా?
డబుల్ ఖర్చు పెట్టాం రోడ్లు.
రైట్, విన్నారు కదా మాజీ మంత్రి ఆర్కే రోజా గారు చెప్పింది ఏంటి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి, అంటే అప్పటి ఎన్డీఏ కూటమిలో భాగంగా టీడీపీ అనేది అప్పుడు అధికారంలో ఉంది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రోడ్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టారంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రోడ్లకి కలిపి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏకంగా నలభై రెండు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టారని చెప్పి మాజీ మంత్రి ఆర్కే రోజా గారు తెలియచేయడం జరిగింది. వెంటనే కూడా యాంకర్ రజనీ ఎవరైతే ఉన్నారో, టీవీ నైన్ మెయిన్ యాంకర్ అయిన రజనీ గారు ఇన్స్టెంట్గా మరి రోడ్లు ఎక్కడేశారు, అన్ని డబ్బులు ఎలా ఖర్చు పెట్టారని చెప్పి ఇన్స్టెంట్గా ఒక కౌంటర్ వేయడం జరిగింది. ఆ దెబ్బతో రోజా గారు బరస్ట్ అయిపోయారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ వీడియో అనేది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అయితే దీని మీద డీటెయిల్డ్గా మనం కొంత లోతుగా వెళ్తే, మాజీ మంత్రి ఆర్కే రోజా గారు చెప్పినట్టు నలభై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు ఎత్తి గత ఐదేళ్ళు కూడా రోడ్లు బాబోయ్ రోడ్లు బాబోయ్, అసలు ఇవి రోడ్లా లేకపోతేనంటే చేపల చెరువులా లేదనంటే పెద్ద పెద్ద గుంటలా అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా ట్రోల్ చేశారు. ఏకంగా ఒక రకంగా చెప్పుకోవాలంటే తెలంగాణ నుంచో తమిళనాడు నుంచో కర్ణాటక నుంచో ఆంధ్రప్రదేశ్కు వస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ బోర్డర్ ఎలా వచ్చింది, ఆంధ్రప్రదేశ్ బోర్డర్ దాటామా లేదా అని చెప్పి బస్సులో ఉన్న ప్రజలు గుర్తుపట్టడానికి ఏకైక ఉదాహరణ అక్కడున్న గతుకుల రోడ్లు. చాలా విపరీతంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రోడ్లని ఎంత ట్రోలింగ్ చేశారో, ఎంత వైరల్ చేశారనేది సోషల్ మీడియా ఉపయోగించిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఏకంగా అవి రోడ్లు అనే బదులు ఏకంగా వర్షాకాలం వస్తే ఒక పెద్ద పెద్ద రొయ్యల చెరువులో లేదా చేపల చెరువులో లేదంటే పెద్ద పెద్ద మురికి గుంటలో అనే విధంగా విపరీతమైన ట్రోల్స్ వచ్చేవి. ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు ఆ రోడ్లు బాగోలేక ఎంతోమంది ప్రాణాలు విడవడం జరిగింది. చాలామంది కూడా యాక్సిడెంట్ల రూపంలో గాయాలు పాలవడం జరిగింది. ప్రమాదవశాత్తు కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఇవి సరిపోలేదన్నట్టు గవర్నమెంట్కి సంబంధించిన ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉంటాయో ఆ ఆర్టీసీ బస్సులకు చక్రాలు ఊడిపోవడాలు, లేదనంటే లారీలు తిరగబడిపోవడాలు, ఇలా రకరకాలుగా ఎన్నో ప్రమాదాలు జరిగాయి. గత ఐదేళ్లలో రోడ్లు పలానా చోట వేసాం, పలానా చోట ఇక్కడి నుంచి ఇన్ని కిలోమీటర్ల పాటు ఇంత దూరం రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి రోడ్లు వేసాము అని చెప్పి చెప్పుకోవడానికి ఎక్కడా లేదు. పోనీ పల్లెటూరుల్లో గ్రామాల్లోనే వేశారనంటే ఎక్కడో నూటుకో కోటుకో అక్కడక్కడ ఏదో వేసామనే పేరుకి మొక్కుబడికి వేయడం జరిగింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే గ్రామ పంచాయతీల్లో వేసిన సీసీ రోడ్లు, బీటీ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఇప్పుడు వరకు కూడా, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వరకు కూడా ఆ బిల్లులు అనేవి, అంటే కాంట్రాక్ట్ బిల్లులు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు వరకు చెల్లించలేదు. మరి మాజీ మంత్రి ఆర్కే రోజా గారు మాట్లాడుతూ ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా రోడ్లు వేయడానికి నలభై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టామని చెప్పి ఆవిడ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. మరి అంత ఖర్చు పెడితే, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇరవై మూడు వేల ఖర్చు పెడితే దానికి డబుల్ అయిన నలభై రెండు వేల కోట్లు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఖర్చు పెడితే మరి రోడ్లు ఎక్కడ? రోడ్లు బాగుంటే ప్రజల ప్రాణాలు ఎందుకు పోతాయి? సోషల్ మీడియాలో ఇన్ని ట్రోలింగ్స్ ఎందుకు జరుగుతాయి? అసలు ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది పడిపోవడానికి ప్రధాన కారణం ఎందుకు అవుద్ది? కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవడానికి వంద కారణాలు ఉంటే అందులో ముఖ్యమైనవి పది కారణాలు ఉంటే అందులో రోడ్లు మొదటిది. ఎందుకంటే గత ఐదేళ్ళు కూడా రోడ్లు ఎక్కడ కొత్త రోడ్లు వేయలేదు, కనీసం మరమ్మతులైనా చేశారనంటే అది కూడా లేదు. ఐదేళ్ల పాటు రోడ్లు కనీసం మూడు నాలుగు అడుగుల లోతు పెద్ద పెద్ద చెరువుల్లాగా గుంటల్లాగా తయారయ్యి అందులో ఏదో ఒక వెహికల్ వెళ్ళడం, అందులో పడిపోవడం అనేది చాలా విపరీతంగా దారుణాలు అయితే జరిగాయి. వాటిని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేశారు, వైరల్ చేశారు. ఇప్పుడు మాజీ మంత్రి ఆర్కే రోజా గారు ఏదైతే ఆ వీడియో ట్రోల్ అవుతుందో మళ్ళీ ఇంకొకసారి ఆ ట్రోలింగ్ గురైందని మనం అయితే చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో ప్రజెంట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు నలభై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా రోడ్లు వేశారని చెప్పి ఆవిడ సెల్ఫ్ డబ్బా ఇది కొట్టారు. ఇప్పుడు ఆ వీడియో అనేది విపరీతంగా ట్రోల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు.